Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో దొండకాయ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మామూలుగా దొండకాయ ఫ్రైని డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం కదా, ఈరోజు నేను పల్లీ కాంబినేషన్తో ఈజీగా ఈ దొండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ముందుగా ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత అరకప్పు వరకు పల్లీలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ నుంచి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి ఇవి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం తరిగి పెట్టుకున్న ఈ దొండకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో ఒక అర టీ స్పూన్ పోపులు వేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకుని దొండకాయలను ఇందులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు అనేది మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ పల్లీలను కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా యాడ్ చేసిన ఒక రెండు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక మనకి దొండకాయ పల్లీల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.